నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నేను మన రాష్ట్రపతి భవన్లో ఉన్నాను. ఇప్పటి వరకు మన భారతదేశానికి సంబంధించిన రాష్ట్రపతుల ఎవరెవరైతే మన దేశానికి ఏ ఏ సంవత్సరం ఆ, రాష్ట్రపతిగా ప ఉన్నారో వాళ్ళ పదవీ కాలం అవన్నీ డీటెయిల్స్ ఈ బోర్డు మీద ఉన్నాయి. నేను ఫస్ట్ వచ్చేసి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రెండు పంతొమ్మిది వందల యాభై నుండి అరవై రెండు వరకు ఉన్నారు. తర్వాత doctor S Raja Radhakrishnan nineteen sixty two నుండి నైన్టీన్ సిక్స్టీ సెవెన్ వరకు ఉన్నారు. తర్వాత Zakir Hussain nineteen sixty seven నుండి నైన్టీన్ సిక్స్టీ నైన్ వరకు ఉన్నారు. తర్వాత శ్రీ వివి గిరి గారు nineteen sixty five nineteen seventy four. తర్వాత ఆ, Fakhruddin Ali Ahmed nineteen seventy four నుంచి nineteen seventy seven. Shri N Sanjeeva Reddy nineteen seventy seven నుంచి nineteen eighty two. N G Zail Singh nineteen eighty two నుంచి నైన్టీన్ ఎయిటీ సెవెన్ వరకు. ఈసారి వచ్చేసి Shri R Venkataramana nineteen eighty seven నుండి నైన్టీన్ నైంటీ టూ. ఈయన శంకర్ దయాళ్ శర్మ గారు నైన్టీన్ నైంటీ టూ నుంచి నైన్టీన్ నైంటీ సెవెన్ వరకు. K R Narayan nineteen ninety seven నుంచి two thousand two. Doctor A P J Abdul Kalam గారు నైన్ టూ థౌజండ్ టూ నుండి టూ థౌజండ్ సెవెన్ వరకు. Shrimati Pratibha Devi Singh Patil two thousand seven నుండి టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు. తర్వాత ప్రణబ్ ముఖర్జీ గారు రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పదిహేడు వరకు. ఈసారి శ్రీ రామ్ కోవింద్ రామ్నాథ్ కోవింద్ గారు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు. తర్వాత ఇప్పుడు ఆ ముర్ము గారు ప్రజెంట్ మన రాష్ట్రపతిగా ఉన్నారు. ఆ, దానికి సంబంధించిన రాష్ట్రపతి భవన్ విజిట్ చేద్దామని మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇది రాష్ట్రపతి భవన్కి సంబంధించిన నమూనా, ఫోటో కాదు. ప్రజెంట్ రాష్ట్రపతి భవన్లోనే ఉన్నా. ఆ, ఇది మొత్తం నా ఫ్యామిలీని తీసుకొని వచ్చిన వీళ్ళకి చూపెడదామని. మళ్ళీ అవకాశం ఉంటుందో ఉండదో. సామాన్యులు ఇళ్ళకి రావాలంటే చాలా కష్టం. ఇలా మనం విజిట్ చేయాలంటే కేంద్ర మంత్రి పర్మిషన్ ఉండాలి, అప్పుడే మనం లోపలికి రాగలుగుతాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.